Hello everyone, welcome to our channel. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి టీఎస్ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూస్తున్నట్లయితే, ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఇక్కడ చూస్తున్నట్లయితే కానిస్టేబుల్ శిక్షణకు 30% మంది ఇక్కడ గైహాజరని రాయడం జరిగింది. అంటే కానిస్టేబుల్ శిక్షణకు 30% మంది హాజరు కాలేదంట. ఇక్కడ మెయిన్ పాయింట్స్గా చూస్తున్నట్లయితే ఇతర ఉద్యోగాలు సాధించడం వలన లేకుంటే కేసుల కారణంగానా అని రాయడం జరిగింది. కారణాల అన్వేషణలో పోలీస్ శాఖ నిమగ్నం, నెలాఖరు వరకు గడువు ఇవ్వాలని నిర్ణయం అని ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ కానిస్టేబుల్ శిక్షణకు 30% మంది ఇక్కడ హాజరు కాలేదంట. దీనికి ఇతర ఉద్యోగాలు సాధించడం వలన లేకుంటే కేసుల కారణంగానని కారణాల అన్వేషణలో పోలీస్ శాఖ ఇక్కడ నిమగ్నమని రాయడం జరిగింది. నెలాఖరు వరకు గడువు ఇవ్వాలని నిర్ణయం అని ఇక్కడ మెయిన్ పాయింట్స్గా రాయడం జరిగింది. ఒకసారి మనం పూర్తి వివరాలు చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ రాష్ట్రంలో బుధవారం ప్రారంభమైన పోలీస్ కానిస్టేబుల్ శిక్షణకు భారీగా శిక్షణార్థులు ఇక్కడ గైహాజరపడడం పోలీస్ శాఖలో చర్చానీయాంశమైంది. తొలి రోజు సుమారు 2833 మంది హాజరు కాకపోవడంతో కారణాల అన్వేషణలో ఉన్నతాధికారులు నిమగ్నమయ్యారు. ఇక్కడ తొలి రోజు చూడండి, దాదాపు 2833 మంది ఇక్కడ హాజరు కాకపోవడంతో కారణాల అన్వేషణలో ఉన్నతాధికారులు నిమగ్నమయ్యారని ఇక్కడ రాయడం జరిగింది. దాదాపు 2833 మంది ఇక్కడ హాజరు కాలేదంట నిన్న తొలి రోజు కానిస్టేబుల్ ట్రైనింగ్లో. అదేవిధంగా శిక్షణకు రాష్ట్ర వ్యాప్తంగా 13,953 మంది ఎంపికయ్యారు. తొలి దశలో 9,333 మందికి శిక్షణ ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా బెటాలియన్లు, పీటీసీలు, సిటీసీలు తదితర 28 కేంద్రాల శిక్షణ ప్రారంభించారు. శిక్షణ తొలి రోజు దాదాపు ఇక్కడ చూడండి, శిక్షణ తొలి రోజు దాదాపు 6,500 మంది మాత్రమే హాజరయ్యేట్టు తెలుస్తుంది. తొలి రోజు శిక్షణలో 6,500 మంది మాత్రమే హాజరయ్యారు. 2,833 మంది ఇక్కడ గైహాజరైతే కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే హైదరాబాదు అంబర్పేట పోలీస్ శిక్షణ కళాశాలలో 650 మంది గాను 483 మంది, మేడ్చల్ పీటీసీలో 509 మందికి గాను 422 మంది, కరీంనగర్ పీటీసీలో 1000 మందికి గాను 675 మంది, వరంగల్ నగర్ శిక్షణా కేంద్రంలో 250 మందికి గాను 201 మంది హాజరయ్యారు. దాదాపు అన్ని కేంద్రాల్లో ఇదే పరిస్థితి. మొత్తంగా సుమారు 30% మంది ఇక్కడైతే హాజరు కాకపోవడంతో కారణాలను అన్వేషించడంపై ఉన్నతాధికారులు దృష్టి సారించారు. ఎంపికైన వారిలో పలువురు ఇతర ఉద్యోగాలు సాధించడం ఇందుకు ప్రధాన కారణంగా భావిస్తున్నారు. ఈ యొక్క 2833 మంది ఇక్కడ గైర్హాజరు కావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మనకి ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. ఎంపికైన వారిలో పలువురు ఇతర ఉద్యోగాలు సాధించడం ఇందుకు ప్రధాన కారణంగా వాళ్ళు భావిస్తున్నారని ఇక్కడ అయితే రాయడం జరిగింది. ఇటీవల వెలువడిన గురుకుల ఉపాధ్యాయులు, స్టాఫ్ నర్సుల పోస్టులను దక్కించుకునేందుకు పలువురు శిక్షణకు గైర్హాజరైనట్లు అంచనా వేస్తున్నాం. హాజరు కాని వారిలో మహిళా కానిస్టేబుల్ శిక్షణార్థులే ఎక్కువగా ఉండటం ఆ వాదనకు బలాన్ని ఇస్తుందని ఇక్కడ మరోవైపు ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ శిక్షణకు హాజరు కాని వారిలో మహిళా కానిస్టేబుల్ శిక్షణార్థులే ఎక్కువగా ఉండడం ఆ వాదనకు బలాన్ని ఇస్తుందని ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ హాజరు కాని వారిలో ఎక్కువగా మహిళా అభ్యర్థులే ఉన్నారంట ఇక్కడ. అదేవిధంగా మరోవైపు కేసులు ఉన్న కారణంగా కొందరు శిక్షణకు రాలేదని సమాచారం. మరోవైపు కొన్ని కేసులు అభ్యర్థుల మీద కొన్ని కేసులు అయితే ఉండడం వల్ల కూడా కొంతమంది అభ్యర్థులు శిక్షణకు రాలేదని సమాచారం కూడా ఇక్కడ రాయడం జరిగింది. దీనిపై ఎలా ముందుకెళ్లాలన్న అంశంపై ఉన్నతాధికారులు పరిశీలన చేస్తున్నారని పోలీస్ నియామక మండలి వర్గాల సమాచారాన్ని ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో రాయడం జరిగింది. భారీగా బ్యాక్లాగుల అవకాశం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి TSLPRB ఆధ్వర్యంలో 4960 సివిలు, 4423 AR, 100 SAR CPL, 5010 TSSP, 262 IT and C, 121 PTO constable భర్తీకి 2022లో నోటిఫికేషన్ జారీ అయింది. ఈ లెక్కన అన్ని విభాగాల్లో కలిపి 14,881 మందికి ఎంపిక చేయాలి. ఎంపిక ప్రక్రియ పూర్తయిన సమయంలో తగినంత మంది అర్హులు లేకపోవడంతో 13,953 మంది ఎంపిక చేశారు. ఈ క్రమంలో శిక్షణ ప్రారంభానికి ముందే 928 పోస్టులు బ్యాక్లాగ్ కింద మిగిలిపోయాయి. ఫ్రెండ్స్, ఇక్కడ దాదాపు చూసినట్లయితే 928 పోస్టులు బ్యాక్లాగ్ కింద మిగిలిపోయాయని ఇక్కడ రాయడం జరిగింది. అంటే 14,881 మంది గాను 13,953 మంది ఇక్కడ ఎంపిక కావడం జరిగింది. అంటే దాదాపు 928 మంది ఇక్కడ బ్యాక్లాగ్, 928 పోస్టులు ఇక్కడ బ్యాక్లాగ్ కింద మిగిలిపోవడం జరిగింది. ఇప్పుడు శిక్షణకు పెద్ద సంఖ్యలో గైర్హాజరవడంతో బ్యాక్లాగ్ల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. శిక్షణలో చేరేందుకు ఈ నెలాఖరు వరకు గడువు ఇవ్వాలని శిక్షణ విభాగం నిర్ణయించింది. ఈలోపు ఎంతమంది శిక్షణకు హాజరవుతారనేది తేలితే బ్యాక్లాగ్లపై స్పష్టత వస్తుందని ఉన్నతాధికారులు తెలిపినట్టుగా ఇక్కడైతే మనకు క్లియర్గా ఈనాడు న్యూస్ పేపర్లో రాయడం జరిగింది. ఇక్కడ ఎక్కువ వేకెన్సీ బ్యాక్లాగ్ కిందకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు ఇక్కడ చాలామంది అభ్యర్థులు ఇతర ఉద్యోగాలు సాధించడం వల్ల ఈ యొక్క కానిస్టేబుల్ శిక్షణకు గైర్హాజరు అయితే కావడం జరిగింది. వాళ్ళైతే హాజరు కావట్లేదు చాలామంది. దాదాపు 2833 మంది అంటే ఇది ఒక పెద్ద సంఖ్య అనుకోవాలి.
ఓన్లీ 6,500 మంది మాత్రమే ఇక్కడ శిక్షణకు హాజరైనట్టు తెలుస్తుంది. వీరిలో ఎక్కువగా మహిళా అభ్యర్థులు ఉండటం ఇక్కడ ఎక్కువగా బలాన్ని ఇస్తుందని ఇక్కడ రాయడం జరిగింది. క్లియర్గా ఇక్కడ మనకు క్లియర్గా కూడా రాశారు కదా, మనకు క్లియర్గా ఎక్కువగా పలువురు ఇతర ఉద్యోగాలకు సాధించడం వల్లనే ఎక్కువ మంది ఇక్కడ హాజరు కాలేదని ఇక్కడ రాయడం జరిగింది. అదేవిధంగా కొన్ని కేసుల కారణం కూడా కొందరు అభ్యర్థులు ట్రైనింగ్ హాజరు కాలేదని కూడా ఇక్కడ రాయడం జరిగింది. అయితే ఇక్కడ 14,881 మంది గాను ఓన్లీ 13,950 మంది ఇక్కడ హాజరు అయినట్లు, సారీ ఫ్రెండ్స్, ఎంపిక అయినట్లు రాయడం జరిగింది. అంటే దాదాపు 928 బ్యాక్లాగ్ పోస్టులుగా మిగిలిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా 2,833 మంది ఇక్కడ హాజరు కాలేదు. ఈ వీరిలో కూడా హాజరు కానట్లయితే ఈ యొక్క పోస్టులు కూడా బ్యాక్లాగ్ కిందకి వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు చాలా పోస్టులు బ్యాక్లాగ్ కింద పోయే అవకాశం అయితే ఉంటుందని ఇక్కడ ఈ యొక్క ఈనాడు న్యూస్ పేపర్లో మనకు ఈ ఆర్టికల్ రూపంలో మనకి యొక్క ఇన్ఫర్మేషన్ మన ఛానల్ తరపున మీకు అయితే అందించడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా చూస్తుంటే మనకు ఇతర న్యూస్ పేపర్లు వచ్చినటువంటి సమాచారం కూడా ఒకసారి చూద్దాం. మనకు ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ శిక్షణ పునాది రాయి లాంటిదని ఇక్కడ మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. పోలీస్ కానిస్టేబుల్గా శిక్షణ పొందుతున్న వారందరూ శిక్షణలో నేర్పే విషయాలు ఉద్యోగరీత్యా ఎంతో పనిచేస్తాయని, శిక్షణ పునాది రాయి లాంటిదని కామారెడ్డి జిల్లా ఎస్పీ సిహెచ్ సింధు శర్మ అన్నారని మనకి ఇక్కడ క్లియర్గా మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, సమావేశంలో మాట్లాడుతున్నటువంటి కామారెడ్డి ఎస్పీకి సంబంధించినటువంటి ఎంఎస్ క్లిప్స్ కూడా మనకి క్లియర్గా ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా చూసినట్లయితే మనకు ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో ఇక కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించినటువంటి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఇక్కడ పోలీస్ శాఖకు వన్నె తేవాలి అని మాట్లాడుతున్నటువంటి సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి అని ఇక్కడ క్లియర్గా మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ పోలీస్ శాఖకు వన్నె తెచ్చేలా విధులు నిర్వహించాలని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి సూచించారు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లోని పరేడ్ గ్రౌండ్లో civil SPTC basic induction training programme బుధవారం ప్రారంభమైంది. ఇందులో 2024 బ్యాచ్ సిద్దిపేట, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం 4 యూనిట్లకు చెందిన 196 మంది సివిల్ ఎస్సిటిపిసిలు 21వ తేదీన హైదరాబాద్ కమాండ్ ట్రైనింగ్ సెంటర్లో రిపోర్ట్ చేశారు. వీరికి సిద్దిపేట యూనిట్కి చెందిన 59 మంది, మెదక్ 56, ఖమ్మం 54, భద్రాద్రి కొత్తగూడెం యూనిట్కి చెందిన 27 మంది ఉన్నారని ఇక్కడ ఈ యొక్క న్యూస్ ఆర్టికల్లో రాయడం జరిగింది. పోలీస్ శాఖకు వన్నె తేవాలి అని ఇక్కడ ఒక మెయిన్ హెడ్డింగ్తో ఇక దిశ న్యూస్ పేపర్లో ఇక్కడ ట్రైనింగ్ సంబంధించిన ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే మనకు ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో కూడా ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఇక టిఎస్ కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించిన ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నది క్రమశిక్షణతో ట్రైనింగ్ పూర్తి చేయాలని మాట్లాడుతున్న సిపి ఇక్కడ క్లియర్గా ఇక ఇమేజ్ క్లిప్స్ కూడా మనకి క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. క్రమశిక్షణతో ట్రైనింగ్ పూర్తి చేసుకోవాలని సిపి కల్మేశ్వర్ సూచించారు. కొత్తగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి ట్రైనింగ్ కోసం ఎడపల్లి పిఎస్ పరిధిలో జానకంపేటలో శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించారని ఇక్కడ క్లియర్గా మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. క్రమశిక్షణతో ట్రైనింగ్ పూర్తి చేయాలని. అదేవిధంగా చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ మనకు ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో ఇంకొక ఆర్టికల్ కూడా రాయడం జరిగింది. పోలీసు ఉద్యోగం సాధించినందుకు గర్వపడాలి అని ఇక్కడ ఒక మెయిన్ హెడ్డింగ్తో వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. చట్టాలను పరిరక్షించే బాధ్యత పోలీసులపై ఉంటుందని, అలాంటి ఉద్యోగం సాధించినందుకు గర్వపడాలని వరంగల్ సిపి అంబర్ కిషోర్ జూ సూచించగా, ఇక్కడైతే కొత్తగా ఎంపికైన కానిస్టేబుల్కు హనుమకొండ జిల్లా కాజీపేట మండలం మణికొండలోని పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో శిక్షణ తరగతులు బుధవారం ఆయన ప్రారంభించి మాట్లాడారని ఈ విధంగా రాయడం జరిగింది. ఫ్రెండ్స్, 9 నెలల పాటు కొనసాగించే ట్రైనింగ్లో క్రమశిక్షణతో వ్యవహరిస్తూ ప్రతి అంశంపై పట్టు సాధించి ట్రైనింగ్లో సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలని చెప్పారు. అనంతరం పోలీస్ ట్రైనింగ్ మెటీరియల్ను అందజేశారు. కార్యక్రమంలో CTC principal Ragyanayak, vice principal Ramanababu, RI Udayabhaskar, inspector Ravikumar, Manikonda inspector Pratap, ఎస్ఐలు లలితరాజు, హరికృష్ణ, రణధీర్ పాల్గొన్నారని ఇక్కడ రాయడం జరిగింది. సవాళ్లను ఎదుర్కొనేందుకు రెడీగా ఉండాలి, సమాజంలో సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని రాచకొండ సిపి తరుణ్ జోషి సూచించారు. రాచకొండ కమిషనరేట్గా కొత్తగా ఎంపికైనటువంటి 300 మంది ఏఆర్ కానిస్టేబుల్ ట్రైనింగ్ క్లాసులను బుధవారం వరంగల్ జిల్లా మామునూరు 4వ బెటాలియన్లో ఆయన ప్రారంభించి మాట్లాడారు. డ్యూటీలో ఎదురయ్యే ఇబ్బందులు, సవాళ్ళకు తగ్గట్లుగా ట్రైనింగ్ ఇవ్వనున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో commandant D Sivaprasad Reddy, assistant కమాండెంట్లు శ్రీనివాసరావు, రాంబాబు, ఆర్ఐలు శోభన్, వెంకటేశ్వర్లు, చంద్రన్న, రాజ్ కుమార్ పాల్గొన్నారని ఇక్కడ క్లియర్గా మనకు ఉద్యోగం సాధించేందుకు గర్వపడాలని ఇక్కడ ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది వెలుగు న్యూస్ పేపర్లో. అదేవిధంగా చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ కానిస్టేబుల్ శిక్షణను ప్రారంభించినటువంటి కోత్వాలని ఇక్కడ ఒక మెయిన్ హెడ్డింగ్తో మనకు వార్తా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. బుధవారం ఇక్కడ బుధవారం పేట్ల బుర్జులో కానిస్టేబుల్ శిక్షణను ప్రారంభించేందుకు వచ్చినటువంటి కోత్వాల్ శ్రీనివాసరెడ్డి మొక్క ఇచ్చి స్వాగతం పలుకున్నటువంటి కాలేజీ ప్రిన్సిపల్ ముద్దిపాటి శ్రీనివాసరావు, చిత్రంలో సాయుధ బలగం జాయింట్ సిపి సత్యనారాయణ కూడా ఉన్నారని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. అదేవిధంగా చూస్తున్నది ఎంపికైన కానిస్టేబుళ్లకు శిక్షణ షురు అని మనకు ఇక్కడ ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఫ్రెండ్స్, మాట్లాడుతున్నటువంటి అదనపు ఎస్పీ సజయ్ జానురావు శిక్షణకు హాజరైనటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులను ఇక్కడ క్లియర్గా ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. కానిస్టేబుల్గా ఎంపికైన వారికి శిక్షణా కేంద్రాల్లోని పోలీస్ శిక్షణా కేంద్రంలో బుధవారం శిక్షణ ప్రారంభమైంది. అదనపు ఎస్పీ సమయ్ జాన్ రావు శిక్షణను ప్రారంభించి మాట్లాడారు. కానిస్టేబుల్గా ఎంపికైన వారి 9 నెలల ట్రైనింగ్ పాటు శిక్షణ కల్పించినట్లు తెలిపారు. Parade mob operation, weapon handling, firing, land control తదితర అంశాలపై శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. CA Praveen Kumar, reserve inspector Murali, Naveen Karthik పాల్గొన్నారని ఇక్కడ క్లియర్గా ఎంపికైన కానిస్టేబుల్ శిక్షణ షూర్ అని ఒక మెయిన్ హెడ్డింగ్తో మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి టీఎస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి న్యూస్ వివరాలు. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇక్కడ టీఎస్ కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించినటువంటి ఇక్కడ న్యూస్ ఆర్టికల్స్ మనం ఈరోజు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అన్ని కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు టీఎస్ కానిస్టేబుల్ సంబంధించిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వివరాల కోసం మన ఛానల్ వచ్చేసి డైలీ వాచ్ చేస్తుండండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని తరచుగా వచ్చే మన వీడియోలను డైలీ వాచ్ చేస్తున్నాను friends. Okay, thank you for your own.